GHMC ఏ కొత్త పని మొదలుపెట్టినా, ఏ కాంట్రాక్టుకు ఆమోదం తెలిపినా టెండర్లలో గోల్మాల్ అనేది బల్దియాలో ట్రెండింగ్ టాపిక్ అయిపోయింది. ఏ పని చేసినా జేబులు నింపుకోవడం కామన్ అయిపోయిందన్న టాక్ ఎప్పటినుంచో ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా మాన్సూన్ టీమ్స్ కోసం కొనే వెహికల్స్లోనూ కక్కుర్తి పడ్డారట. పక్కాగా పిలిచిన పాత టెండర్స్ బల్దియా కొత్త బాస్ రావడంతోనే రద్దవడం, సిండికేట్ అయిన కాంట్రాక్టర్లకు అనుకూలంగా కొత్తగా కొంగొత్తగా టెండర్లు పిలవడం ఇప్పుడు రచ్చ రంబోలగా మారింది. ఇంతకు వాన నీటిలో కాసులు ఏరుకోవాలని కక్కుర్తి పడ్డదెవరు? టెండర్ల గోల్మాల్లో రింగ్ మాస్టర్ ఎవరై ఉంటారు? తెర వెనుక జరిగిందేంటి?
జీహెచ్ఎంసీ టెండర్లలో గోల్మాల్, కాంట్రాక్టర్లు బడా ఆఫీసర్ల కక్కుర్తి. టెండర్ల గోల్మాల్లో రింగ్ మాస్టర్ ఎవరు? ఇసూజు వెహికల్సే వాడాలని డిసైడ్ చేసిందెవరు? టెండర్ల గోల్మాల్ వెనుక పొలిటికల్ ప్రెజరుందా? అధికారుల కక్కుర్తి దాగుందా? వర్షాలు వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బందులు పడకుండా చేస్తాం. వరద నీళ్లు వచ్చినా, చెట్లు విరిగిపడ్డా, మురుగు పారుతున్నా క్షణాల్లో అక్కడికి చేరుకుంటాం, వాటిని పరిష్కరిస్తాం. మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ అసలు లక్ష్యం ఇదే అని చెప్తూ ఉంటారు జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు. కానీ ప్రజా ప్రయోజనం కంటే కాసుల వేటే ఎక్కువగా ఉందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈసారి మాన్సూన్ టీంల ఏర్పాటులో పెద్ద తతంగమే నడిచిందట. రెగ్యులర్ ప్రాక్టీస్ను పక్కన పెట్టి కోట్ల రూపాయలు ఎక్కువ ఖర్చయ్యేలా ఒకే కంపెనీ వెహికల్స్ అద్దెకు తీసుకునేలా ఇద్దరు కాంట్రాక్టర్లకే పనులు కట్టబెట్టేలా స్కెచ్ వేశారట. ఈ గోల్మాల్ వ్యవహారం వెనక పొలిటికల్ ప్రెజర్ ఉందని, బల్దియాలో పెద్ద ఆఫీసర్ల హస్తం కూడా ఉన్నట్లు గాసిప్స్ చక్కర్లు కొడుతున్నాయి. మాన్సూన్ టీంల కోసం టాటా ఏస్ లేదా ట్రాక్టర్ లేదా జీప్ వంటి వాహనాలను కాకుండా ఇసూజు వాహనాలు కావాలంటూ అదే వాహనం స్పెసిఫికేషన్ వర్తించేలా టెండర్ రూల్స్ మార్చారు. దీంతో గతంలో ఒక వెహికల్కు నెలకు 30,000 మాత్రమే చెల్లించేది జీహెచ్ఎంసీ. కొత్తగా ఇస్తున్న ఇసూజు వెహికల్కు 62,500 రూపాయలు చెల్లించేందుకు సిద్ధమయ్యారు జీహెచ్ఎంసీ ట్రాన్స్పోర్ట్ విభాగం అధికారులు. గతంలో 150 వార్డులకు వాహనాల ఖర్చు 45 లక్షల రూపాయలు నెలకు అవుతూ ఉండగా ఇసూజు వాహనాలతో 1,02,00,000 రూపాయలు ఖర్చవుతుంది. అంటే జీహెచ్ఎంసీపై ప్రతి నెల 57,50,000, ఏడాదికి 6,90,00,000 భారం పడనుంది. ఈ వెహికల్స్ మూడేళ్ల పాటు కొనసాగేలా అగ్రిమెంట్ ఉండడంతో 20,70,00,000 రూపాయలను అదనంగా చెల్లించేందుకు సిద్ధమయ్యారు బల్దియా ట్రాన్స్పోర్ట్ అధికారులు. ఇసుజు వెహికల్సే వాడాలని రూల్స్ మార్చిందెవరు? ఆ నిర్ణయం తీసుకునేలా అధికార పార్టీ నేతలు ఎవరైనా ప్రెజర్ పెట్టారా అన్నది హాట్ టాపిక్గా మారింది.
టెండర్ల ప్రక్రియ ప్రారంభమయ్యాక హైదరాబాద్లో ఉండే ఇసుజు డీలర్లు కేవలం ఇద్దరు కాంట్రాక్టర్లకు మాత్రమే వాహనాలు సరఫరా చేస్తామని అగ్రిమెంట్ ఇచ్చారు. మిగిలిన బల్దియా కాంట్రాక్టర్లు అడిగితే మాత్రం నో చెప్పారు హైదరాబాద్ ఇసుజు డీలర్లు. పైగా జీహెచ్ఎంసీ అధికారులు చెప్పిన వారికే తాము వాహనాలు సప్లై చేస్తామంటూ వారికి మాత్రమే ఎంఓయూ చేస్తామంటూ చెప్పి ఇతరులకు ఎంఓయూ ఇవ్వలేదు. అలా కొద్ది మందికి మాత్రమే ఎంఓయూ ఇవ్వాలని ఆదేశాలిచ్చిన బల్దియా ఉన్నతాధికారులు ఎవరు అనేది కూడా పెద్ద ప్రశ్నగా మారింది. ఆ అధికారులపై పొలిటికల్ ప్రెజర్ తెచ్చిన నేత ఎవరు అనే అంశం ప్రభుత్వ ఇంటెలిజెన్స్ ఆరా తీస్తున్నట్లు సమాచారం. అయితే ఇసుజు వెహికల్స్ ను లీజుకు తీసుకోవడంపై కూడా బల్దియా కాంట్రాక్టర్ల నుంచి విమర్శలు వస్తున్నాయి. ట్రాక్టర్లు, టాటా ఏస్ వాహనాలు అయితేనే వర్కర్ల తరలింపు, సిల్ట్, చెట్ల కొమ్మలు తీసుకువెళ్లడానికి ఈజీగా ఉంటుందని అంటున్నారు జీహెచ్ఎంసీ కాంట్రాక్టర్లు. ఇసుజు వెహికల్స్ అయితే ఇరుకైన కాలనీల్లోకి వెళ్లడం కష్టమవుతుందని చెప్తున్నారు. ఇసుజు వాహనాలను మల్టీపర్పస్ పనుల కోసం వాడడానికి సాధ్యపడదని, ట్రాక్టర్ల క్యాబిన్తో పోలిస్తే ఇసుజు క్యాబిన్ తక్కువ ఉంటుందని అంటున్నారు. అయినా కూడా జీహెచ్ఎంసీ ట్రాన్స్పోర్టు విభాగం అధికారులు ఒక కంపెనీకి చెందిన వాహనాలను తీసుకోవడం ఏంటో అర్థం కావడం లేదంటున్నారు. రూల్స్ ప్రకారం టెండర్లు దాఖలు అయితే వాటిని చట్ట ప్రకారం ఓపెన్ చేయకుండా కొద్ది మందికి లబ్ధి చేకూరేలా చేయడంతో పాటు ఇతర కాంట్రాక్టర్లు తప్పుకునేలా బెదిరించడంతో కాంట్రాక్టర్లు ఎమ్మెల్సీ కవితను ఆశ్రయించారు. ఈ వ్యవహారంపై ఎమ్మెల్సీ కవిత సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాయడంతో పొలిటికల్ వర్గాల్లో చర్చకు దారితీసింది. ప్రభుత్వం సీరియస్ కావడంతో టెండర్లు రద్దు చేస్తున్నట్లు మౌఖికంగా చెప్తున్నారు అధికారులు. అఫీషియల్ ప్రకటన చేయడం మిగిలింది. అయితే ఈ అంశంలో కింగ్ పిన్ ఎవరు? కొత్తగా వచ్చిన కమిషనర్ పాత్ర ఎంత? కాంట్రాక్టర్లను బెదిరించిన అధికారులు ఎవరు అనే దానిపై సీఎంఓ, స్టేట్ విజిలెన్స్ ఆరా తీస్తున్నట్లు సమాచారం.